I'm Doctor Naveen Reddy Nimmala. I'm the group head for emergency and academics at Sri Sri Holistic Hospitals, Hyderabad. సాధారణంగా మనం రోడ్ మీద accident చూడగానే చేసేది మొట్టమొదటిసారి, ఒకవేళ హెల్ప్ చేసే ఉద్దేశం ఉన్నా లేకపోయినా ఆ చుట్టూ గుమికూడి మాత్రం జనాలు ఉంటారు. కానీ at least if you are not able to help, డైరెక్ట్గా మెడికల్ హెల్ప్ మీరు ఇవ్వలేకపోయినా ఆ మెడికల్ హెల్ప్ని కాల్ చేసే ఫెసిలిటీ అయితే మీ దగ్గర ఉంటుంది. సో జనరల్లీ మన national emergency number one one two, మీకు ఫైర్ రిలేటెడ్ కానీ, పోలీస్ రిలేటెడ్ కానీ, లేదా మెడికల్ హెల్ప్ ఏది కావాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు. ఒకవేళ మెడికల్ హెల్ప్ డైరెక్ట్ కాల్ చేయాలంటే వన్ జీరో ఎయిట్ కాల్ చేసినా అంబులెన్స్ వస్తుంది. ఆర్ నియర్ బై మీకు తెలిసిన హాస్పిటల్ అంబులెన్స్ నెంబర్స్ ఏమన్నా మీకు నోటెడ్ ఉంటే వాళ్ళకు కూడా కాల్ చేయొచ్చు. Generally it's better to have some numbers fed into the phone. So me phone డైరెక్టరీలో అంబులెన్స్ అని చెప్పి one two three numbers near by hospitals, మీరు ఏ లొకాలిటీలో ఉంటే ఆ లొకాలిటీ, ఇన్ కేస్ కొండాపూర్లో ఉన్నారనుకోండి, మీకు నియర్ బై ఏం హాస్పిటల్స్ ఉన్నాయో చూడండి. ఇప్పుడు మా కొండాపూర్లో శ్రీ శ్రీ హోలిస్టిక్ హాస్పిటల్ యూనిట్ కూడా ఒకటి వచ్చింది. సో మీరు కాల్ చేయగానే you will get some guidance on how to approach the victim అని. So most of the times మనం విక్టిమ్స్ దగ్గరికి వెళ్ళేసి వాళ్ళకు వాటర్ ఇవ్వడం అలాంటివి చేస్తుంటాం. కానీ కొన్నిసార్లు ఏంటంటే ఆ విక్టిమ్కి ఏదైనా సర్జరీ అవసరం ఉండొచ్చు హాస్పిటల్ వెళ్ళగానే. సో అలాంటప్పుడు మీరు ఇదివరకు ఏదైనా పేషెంట్స్ హాస్పిటల్కి తీసుకెళ్ళి ఉంటే మీకు తెలుసు, సర్జరీ ఉన్న at least four to six hours ముందు వరకు ఏం తిని లేదా తాగి ఉండకూడదు. సో మీరు వాటర్ ఇవ్వడం వల్ల వాళ్ళ సర్జరీ లేట్ అవుతుంది, సర్జరీ కూడా కాంప్లికేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో వాళ్ళు మరీ బ్రతిమలాడుతుంటే ఒక చిన్న వాటర్ క్యాప్, ఆ బాటిల్ క్యాప్తో చిన్నగా నోరు తడపచ్చు, అంతకు మించి ఇవ్వకూడదు. అండ్ అంబులెన్స్ వచ్చేలోపు మీరు చేయగలిగిందల్లా మీకు ఏమైనా బ్లడ్ లాస్ కనబడుతుంది అనుకోండి, కొన్ని చోట్ల తెగిపోయి రక్తం కారడం జరుగుతుంటుంది. So most of the times హాస్పిటల్కి వెళ్ళేసరికి వాళ్ళు చాలా రక్తం పోగొట్టుకొని ఉంటారు. అండ్ చాలా వరకు accident కేసెస్లో చనిపోయింది రక్తం పోవడం వల్లనే. సో మీరు సింపుల్గా ప్రెషర్ అప్లై చేస్తే చాలు ఆ లొకేషన్లో మీ దగ్గర ఉన్న ఎనీథింగ్ లైక్ ఎనీ ఏదైనా కర్చీఫ్ ఉన్నా కానీ, క్లాత్ మెటీరియల్ అలాంటిది ఏదైనా గట్టిగా కట్టేయడం వల్ల ఆ రక్తం అనేది లాస్ అవ్వకుండా ఉంటుంది. దానివల్ల వాళ్ళ ప్రాణం సేవ్ అవుతుంది. ఒకవేళ వాళ్ళ బ్లడ్ గ్రూప్ కనుక రేర్ అయి ఉంటే హాస్పిటల్కి ఆన్ టైం వెళ్ళినా కానీ బ్లడ్ లేకపోతే ఎంత పెద్ద సర్జన్ అయినా ఏం చేయలేరు. కానీ మీరు చేసే ఆ ఇమ్మీడియట్ హెల్ప్ మాత్రం వాళ్ళని కాపాడగలుగుతుంది. జనరల్ హాస్పిటల్కి రాగానే మేము ఫాలో అయ్యేది మా ట్రామా టీమ్స్ అని ఉంటాయి. Emergency teams, general surgeons, neuro surgeons, anaesthetist, ఇలా మల్టిపుల్ స్పెషాలిటీస్ కలిపి we call it a trauma team. So వాళ్ళందరూ ఇన్వాల్వ్ అవుతారు. ఇమ్మీడియట్గా కావాల్సిన ఏదైనా స్కాన్స్ అవసరం ఉంటే అవి చేస్తారు. ఫస్ట్ స్టెబిలైజేషన్ జరుగుతుంది, దాని తర్వాత ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్ళాలంటే తీసుకెళ్తారు, లేదా స్కాన్స్ చేయాలని చేస్తారు. సో అవన్నీ కూడా ఎనీ వెల్ ఎక్విప్డ్ హాస్పిటల్లో ఉంటాయి. అలాగే మీరు శ్రీ శ్రీ హోలిస్టిక్ ఏ బ్రాంచ్కి వెళ్ళినా కానీ ఇలాంటి హెల్ప్ అయితే మీకు అవైలబుల్ ఉంటుంది. మీరు ఇంట్లో ఉన్నప్పుడు ఒకవేళ ఫ్యామిలీ మెంబర్స్కి ఏదైనా ఎమర్జెన్సీ జరిగితే ఏం చేస్తారు అని అడిగితే ఇప్పుడు మీకు దగ్గర మల్టిపుల్ ఆన్సర్స్ ఉండొచ్చు. చెప్తారు, ఫ్రెండ్ కాల్ చేస్తాను, లేదంటే ఈ హాస్పిటల్ కాల్ చేస్తాను, ఈ అంబులెన్స్ కాల్ చేస్తాను. కానీ ఒకవేళ నిజంగా ఎమర్జెన్సీ జరిగినప్పుడు మీ మైండ్ మొత్తం కంప్లీట్ బ్లాంక్ అవుతుంది, మీరేం ఆలోచించే పరిస్థితిలో ఉండరు. అండ్ కొన్నిసార్లు ఏం చేస్తామంటే మనకు ఎమర్జెన్సీ రాగానే తెలిసిన డాక్టర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళకి కాల్ చేద్దాం, వాళ్ళ దగ్గరికి వెళ్దామని చూస్తుంటారు. అలాంటప్పుడు ఏం చేయాలంటే నియరెస్ట్ ఎమర్జెన్సీకి వెళ్ళాలి. సో మీరు కొండాపూర్లో ఉంటే కొండాపూర్లో ఉన్న హాస్పిటల్స్నే వెళ్ళాలి, కానీ అంతేగాని నాకు ఎల్బీ నగర్లో తెలిసిన డాక్టర్ ఉన్నారు నేను అక్కడికే వెళ్తానంటే ఆ ఎమర్జెన్సీ టైంలో ఉన్న every minute is important. You are going to lose that person in the traffic itself. So ఆ ట్రాఫిక్ని బీట్ చేస్తూ అక్కడికి వెళ్ళే వాళ్ళు ముందు నియరెస్ట్ ఎమర్జెన్సీకి వెళ్ళి అక్కడ స్టెబిలైజ్ చేయించుకొని అప్పుడు వెళ్ళాలంటే వెళ్ళొచ్చు. But in an emergency visit the nearest emergency.